Pitha-putra-pavitra-athma నామమున గౌరవనీయులైన సహోదరి సోదరులారా, మీకందరికీ ఈ పవిత్ర పదిహేడవ ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సోదరులారా, ఈ విషయం మీకు తెలుసా? క్రైస్తవులలో ఒక మంచి అలవాటు ఉంది. అదేంటో తెలుసా? అదే తోటివారి కొరకు ప్రార్థన చేసే అలవాటు. మరి పవిత్ర బైబిల్ గ్రంథంలో ఇలాగా తోటివారి కొరకు ప్రప్రథమంగా ప్రార్థన చేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయనే ఇజ్రాయేల్ యొక్క ఆది పురుషుడు అబ్రహాం గారు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మొత్తం మీద పవిత్ర బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారిగా మరణించకుండానే తండ్రి దేవుని యొద్దకు వెళ్ళినటువంటి ప్రవక్త ఎవరో తెలుసా? ఈ విషయం ఇప్పటివరకు మీరు విని ఉండరు. వారు ఎవరంటే హానోకు ప్రవక్త. ఈ విషయాన్ని మనం ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చదువుతాం. గౌరవనీయులైన సహోదరి సోదరులారా, ఇక ఈనాటి సుశిష్య సందేశమునకు వస్తే వాక్యపట్నములు మొదటి పట్నము ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు, రెండో పట్నము పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు, మూడో పట్నము లూకాగారి సువార్త పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడవ వచనం వరకు. ఈ సువిశేష వాక్య పట్టణముల యొక్క ముఖ్యాంశము జ్ఞానస్నానం ద్వారా మీరు క్రీస్తుతో లేపబడుతురి. కొలస్సీలకు పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు ప్రపంచంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని తెలుసుకొని పోతున్నాం. అదేంటంటే, ఈ ప్రపంచంలో ఒకే ఒక్క మనిషి రెండుసార్లు మరణిస్తాడు. దానిని మరలా చెప్పాలంటే ఒకసారి మరణించి మరలా బ్రతుకుతాడు. ఎలాగో తెలుసా? అవునండి, ఇది అక్షరాల నిజం. ఈ నిజం నిజానికే నిజం చెప్పు నిజం. అవును, మీకు ఆశ్చర్యం వేస్తుంది కదూ, ఇదేంటి బ్రతుకున్నప్పుడే మరణించి మరీ బ్రతకటం అనే విషయం ఎక్కడ వినలేదే అని మనకు ఆశ్చర్యం కలగవచ్చు. ఇది సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకొని ఈ సత్యాన్ని నమ్మాలంటే యోహాను గారి సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవాలి. క్రీస్తు ప్రభు అందులో గోధుమ గింజ భూమిలో పడి మరణిస్తేనే తప్ప నూతన మొక్కగా రాలేదు అని అంటున్నారు. అలాగే పౌలు గారు మనిషి కూడా మరణించి బ్రతకాలి అని అంటున్నారు. అదేంటి అని మరలా ఆశ్చర్యపోతున్నారు కదా. ఈ సత్యాన్ని తెలుసుకుని ఇది నిజంగానే సత్యం అని నమ్ముతారు. అయితే ఈ సత్యం ఏంటో మనం కొలసీల పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగో వచనం చదివి తెలుసుకోవచ్చు. ఆ సత్యం ఏంటో మనకు అర్థమవుతుంది. అటువంటి మరణం మరియు జీవం ఒక్క క్రైస్తవునికి మాత్రమే సాధ్యపడుతుంది. అదే క్రైస్తవుని యొక్క భాగ్యం. అదేంటంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, బాప్తిస్మం లేక జ్ఞానస్నానం. ప్రతి క్రైస్తవుడు బాప్తిస్మం స్వీకరించి క్రీస్తు ద్వారా రక్షించబడినటువంటి వ్యక్తి తను బాప్తిస్మం పొందకమునుపు పాపాలతో జీవించిన ఆ జీవితమును బాప్తిస్మం ద్వారా భూస్థాపితం చేయబడి పాప జీవితం నుండి విముక్తి పొంది నూతన జీవితంలోనికి అనగా క్రైస్తవ జీవితంలోనికి ప్రవేశిస్తాడు. అందువలన ప్రపంచంలో ఒకే ఒక్క క్రైస్తవుడు ఈ విధంగా రెండు మరణాలను సవిచూస్తాడు. బ్రతికుండగానే మరణించి జీవం పొందుతాడు. రెండు మరణాలు పొందటం అంటే మొదటి మరణం ఆధ్యాత్మికమైన మరణం, రెండవ మరణం భౌతిక మరణం. అయితే ఈ పాపాల నుంచి జీవించిన మనము లేక కొత్త జీవంలోనికి ప్రవేశించిన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అనగా బాప్తిస్మం ద్వారా పవిత్ర జీవితంలోనికి ప్రవేశించిన మనము ఆ పవిత్ర జీవితమును కాపాడుకుంటకు అప్రమత్తమై మెలగాలి. మన ప్రవర్తన ద్వారా, ఆలోచన ద్వారా, మాటల ద్వారా మనం క్రీస్తుకు ప్రతిబింబంగా ఉండాలి. క్రీస్తు ప్రభువును మనము ప్రథమంగా సాతానుకు ప్రత్యక్షపరచాలి. అటు తర్వాత మన హైందవ సోదరులకు ప్రదర్శింపజేయాలి. అలాగే చేయాలంటే మనకు మానవశక్తి చాలదు. అందువలన తప్పనిసరిగా ప్రార్థనా శక్తితో మనం జీవించాలి. ఆ శక్తిని పొందుటకు మనకు క్రీస్తు ప్రభువు లూకాసువార్త పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనంలో మరియు మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వచనంలో స్వయంగా తనే పరలోక ప్రార్థనను నేర్పారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ పరలోక ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. అయితే ఒక్క ప్రార్థన చేస్తూ కూర్చుంటే సరిపోదు. మన క్రైస్తవ జీవితాన్ని బ్రతికించుకోవాలంటే మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా నీ వలె నీ పొరుగువారిని ప్రేమించు అను సూక్తిని మనం క్రియారూపంలో పెట్టాలి. ఆ సూక్తిని క్రియారూపంలో కూడా ఎలాగో పెట్టాలో ఈరోజు సువార్తలో క్రీస్తు ప్రభువు లూకాసువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదమూడవ వచనంలో మనకు ఇద్దరు స్నేహితుల ఉపమానం ద్వారా తెలియజేస్తున్నారు. అయితే ఒక్కోసారి మన ఈ క్రైస్తవ జీవితం కొంతమంది వలన అబాసు పాలవుతుందని అనిపిస్తుంది. అందుకు ఒక ఉదాహరణగా ఒక సంఘటనను చెప్తాను. ఒకసారి నేను ఆదివారం పూట చర్చి అయిపోయిన తర్వాత తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రికి నేను ప్రార్థనకు వెళ్తుండగా మార్గమధ్యంలో ఎఫ్సీ కాలనీ వద్ద ఒక పెద్ద ఆమె నా బండిని ఆపి, అయ్యా నేను ప్రార్థనకు వెళ్ళాలి, కొంచెం ఎన్ఐటి కాలేజీ రోడ్డు దగ్గర ఆపయ్యా అని చెప్పగా, వికర్స్ కాలనీలో నుంచి వెళ్ళవలసిన నేను ఆమె కొరకు వేరే రోడ్డు తీసుకొని ఆమెను ఆ రోడ్డు వైపు తీసుకువెళ్ళి అక్కడ దిగమని చెప్పగా, ఆమె దిగకుండా అయ్యా కొంచెం దూరం వెళ్ళు, కొంచెం దూరం వెళ్ళు అని మొత్తం మీద వెళ్ళవలసినటువంటి టిడ్కో హౌసుల దగ్గరికి తీసుకువెళ్ళింది. నేను పోనీలే పెద్దవాడు కదా, చర్చికి లేట్ అవుతుందేమో అనుకుని తీసుకుని దింపగా, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చర్చి ఏమీ లేదయ్యా, నేను ప్రతి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళు ఇచ్చిన డబ్బుతోటి ఇంటికి వెళ్తాను అని చెప్పింది. ఈ విషయాన్ని విన్న మీకు ఎలా అనిపిస్తుంది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? నేను పలాని చోటుకి పలాని పని మీద వెళ్ళాలయ్యా అని ముందుగానే చెప్పినట్లయితే నేను మనసులో ఫీల్ అయ్యేవాడిని కాదు. ఆమె ప్రార్థనకు వెళ్తూనే అబద్ధం ఆడుకుంటా వెళ్ళింది. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఇది నేను ముందుగా చెప్పినట్లుగా మన క్రైస్తవ తత్వం ఒక్కోసారి ఇటువంటి వారి ద్వారా అపహాస్యం పాలవుతుంది. ఇక మళ్ళా మనం మన యొక్క వాక్య ధ్యానమునకు వస్తే గౌరవనీయ సహోదరి సహోదరులారా, క్రైస్తవులను చెప్పుకుంటూ క్రీస్తు ప్రభువుని అపహాస్యం చేస్తే తండ్రి అయిన యెహోవా దేవుడు వదిలిపెట్టరు, ఊరుకోరు. ఈ విషయాన్ని మనం ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చదువుతాం. ఆ వచనాల్లో తండ్రి అయిన యెహోవా దేవుడు మనం చేసే పాడు పనులను సహించక వాటిని నిశితంగా పరిశీలిస్తూ రహస్యంగా మనం చేసే పాపాలను గమనిస్తూ మనల్ని శిక్షిస్తానంటున్నారు. అలాగైతే సోదోము గొమొర్రా నగరాల ప్రజలను శిక్షించారో అలాగనే క్రైస్తవత్వాన్ని అపహాస్యం పాలు చేసిన వారిని శిక్షిస్తానంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మనం చాలా నిశితంగా చాలా శ్రద్ధగా మనం మనసులో పెట్టుకోవాలి. ఎందువల్లంటే తండ్రి దేవుని యొక్క శిక్ష అంటే అది చాలా ఘోరాతి ఘోరంగా మనం భరించలేని విధంగా ఉంటుంది, తట్టుకోలేం వారి యొక్క శిక్షను. కావున జాగ్రత్త పడదాం, క్రీస్తులో క్రీస్తు ద్వారా క్రీస్తు కొరకు జీవిద్దాం. అందుకు క్రీస్తు ప్రభువే నేర్పిన ప్రార్థన ద్వారా వారి సహాయాన్ని అర్థిద్దాం. రండి, తండ్రి దేవుని క్రీస్తు ప్రభువే నేర్పిన ప్రార్థన ద్వారా వేడుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పవిత్రపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము మాకు ప్రతిదినము దయచేయము. మా పాపములను క్షమింపుము, ఏలైనా మేమును మా రుణగ్రస్తులందరినీ క్షమించుచున్నాము. మమ్ము శోధనలో చిక్కుకోనీయకుము. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుని ద్వారా మనం పొందినటువంటి నూతన జీవితాన్ని వారి చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పిత.
మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అంధుడనేనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధుడనేనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీలో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. పర్వతములు తొలగిన మెట్టలు గతి తప్పిన, ఎగసి పడే అలలతో కడలే గర్జించిన. పర్వతములు తొలగిన, మెట్టలు గతి తప్పిన, ఎగసి పడే అలలతో కడలే గర్జించిన, మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట దాచిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురా.